Indian Premier League 2026 సీజన్కు ఇంకా చాలా సమయం ఉన్నప్పటికీ అప్పుడే జట్ల మార్పులపై ఊహాగానాలు మొదలయ్యాయి. ముఖ్యంగా Rajasthan Royals captain Sanju Samson Chennai Super Kings జట్టులోకి మారబోతున్నాడనే వార్త సోషల్ మీడియాలో అలాగే క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సంజు చేసిన ఒక పోస్టు ఈ ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసింది. ఇటీవల Sanju Samson తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో CSK కెప్టెన్ ఎంఎస్ ధోనితో ఉన్న ఫోటోను పంచుకొని దానికి నేర్చుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలనే అర్థం వచ్చేలా ఒక వ్యాఖ్యను జోడించాడు. అంతేకాదు, మరో పోస్టు ఇప్పుడు వైరల్ అవుతుంది. సంజు తన భార్యతో కలిసి రోడ్డుపై వెళ్తున్న ఫోటోను ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. ఆ పోస్టుకు కదలాల్సిన టైం అంటూ క్యాప్షన్ ఇచ్చాడు. అలాగే ఆ ఫోటోలో రోడ్డుపై ఎల్లో గీతను తన సతీమణితో కలిసి దాటుతున్నట్లు ఉంది. దీంతో Sanju Samson రాజస్థాన్ రాయల్స్ ని వీడి చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోకి వెళ్లబోతున్నాడంటూ సోషల్ మీడియాలో విస్తృత చర్చ జరుగుతుంది. అది సాధారణ పోస్టు లాగే అనిపించినప్పటికీ ఐపీఎల్ జట్ల మార్పుల గురించి చర్చ జరుగుతున్న తరుణంలో అభిమానులు దీనికి వేరే అర్థాలు తీస్తున్నారు. ధోని వారసుడుగా Sanju Samson CSK కు పగ్గాలు చేపట్టబోతున్నాడని ఒక సంకేతంగా భావిస్తున్నారు. మహేంద్ర సింగ్ ధోని ఐపీఎల్ నుంచి పూర్తిగా రిటైర్ అయిన తర్వాత అతని స్థానాన్ని భర్తీ చేయడం CSK యాజమాన్యానికి అతిపెద్ద సవాలు. CSK కు కేవలం ఒక వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మ్యానే కాదు, జట్టును ముందుండి నడిపించగల సమర్థవంతమైన కెప్టెన్ కూడా కావాలి. ఈ రెండు పాత్రలకు Sanju Samson సరిగ్గా సరిపోతాడని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గత కొన్ని సీజన్లుగా రాజస్థాన్ రాయల్స్ జట్టును Sanju Samson విజయవంతంగా నడిపిస్తున్నాడు. కెప్టెన్ గా ఒత్తిడిలోనూ ప్రశాంతంగా ఉండడం, వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో సంజు పరిణితి కనబర్చాడు. అంతేకాకుండా ధోని అంటే సంజుకు ప్రత్యేకమైన అభిమానం, గౌరవం కూడా ఉంది. ఈ అంశాలన్నీ అతని CSK కు ఆకర్షణీయమైన ఎంపికగా మారుస్తున్నాయి. ఐపీఎల్ 2026 సీజన్ కు ముందు మెగా వేలం జరగనుంది. ఈ వేలం నిబంధనల ప్రకారం ఆ జట్లు తమ పాత ఆటగాళ్లతో కేవలం కొద్ది మందిని మాత్రమే అట్టి పెట్టుకోగలరు. మిగిలిన వారందరూ వేలంలోకి వస్తారు. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ యాజమాన్యం Sanju Samson రిలీజ్ చేస్తే అతన్ని దక్కించుకోవడానికి CSK ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. నిజానికి Sanju Samson ను తమ జట్టులోకి తీసుకురావడానికి CSK యాజమాన్యం గతంలోనూ ప్రయత్నాలు చేసింది.